భారతదేశానికి వేల కిలోమీటర్లు దూరంలో ఒక కొండ గుహ ముందు మన మురుగన్ స్వామి రెండు వందల డెబ్భై రెండు అడుగుల ఎత్తులో నిలబడి ఉన్నాడంటే నమ్మగలరా? అది ఎలా సాధ్యం? ఎందుకు మలేషియాలోనే ఈ దేవాలయముంది? అసలు బతూ కేవ్స్లో ఏ రహస్యశక్తి దాగి ఉంది? ఈరోజు వీడియోలో మలేషియా మురుగన్ మిస్టరీ మొత్తం మీకు చెబుతాను. మురుగన్ స్వామి అంటే శివపార్వతుల కుమారుడు కార్తికేయుడు, తమిళుల కులదైవం పూజిస్తారు. భారతదేశంలో ఉన్న తమిళనాడు పళని, తిరుచెందూర్ స్వామి మలై, తిరుపరంకుండ్రం ఇవి ప్రసిద్ధ మురుగన్ క్షేత్రాలు. కాని భారతదేశం బయట ఉన్న అత్యంత శక్తివంతమైన మురుగన్ ఆలయం మలేషియాలో ఉంది. మలేషియాలో మురుగన్ ఆలయం ఎలా వచ్చింది? శతాబ్దాల క్రితం బ్రిటీష్ పాలన సమయంలో వేలాది మంది తమిళులు మలేషియాకు వలస వెళ్లారు. వాళ్లతోపాటు తమ భక్తిని, తమ దేవుడిని, తమ సంస్కృతిని కూడా తీసుకెళ్లారు. బతూ కేవ్స్ అనే కొండగుహను చూసినప్పుడు అది మురుగన్కు సరైన స్థలం అని భావించారు. కాని ఇక్కడే ఒక ఆశ్చర్యం ఏమిటంటే, స్థానికులు చెప్పిన కథ ప్రకారం ఈ గుహలో ముందే ఒక అజ్ఞాత శక్తి ఉందట. అందుకే ఇక్కడ ప్రార్థనలు చేస్తే కోరికలు నెరవేరతాయనే నమ్మకం ఏర్పడింది. రెండు వందల డెబ్భై రెండు అడుగుల విగ్రహ మిస్టరీ. ఈ మురుగన్ విగ్రహం ఎత్తు రెండు వందల డెబ్భై రెండు అడుగులు, ఎనభై మూడు మీటర్లు. ప్రపంచంలోనే అతిపెద్ద మురుగన్ విగ్రహం ఇదే. ఇది మూడు వందల యాభై టన్నుల స్టీల్ ఫ్రేమ్వర్క్ మరియు ఒక వేల ఐదు వందల యాభై క్యూబిక్ మీటర్ల కాంక్రీట్తో తయారైంది. బంగారు రంగు పూత పూసి మెరిసేలా చేశారు. వేల మంది కార్మికులు పాల్గొన్నారు. కాని ఆశ్చర్యం ఏమిటంటే, ఇంత పెద్ద విగ్రహం భారీ వర్షాలు, భూకంపాలు, కాలం ప్రభావం ఇవన్నీ ఎదుర్కొన్నా ఇప్పటికీ ఒక్క చీలిక కూడా లేదు. భక్తులంటారు ఇది మురుగన్ రక్షణ అని. బటూ కేవ్స్ రెండు వందల డెబ్భై రెండు మెట్లు రహస్యం. బటూ కేవ్స్ లోపలికి వెళ్లాలంటే రెండు వందల డెబ్భై రెండు మెట్లు ఎక్కాలి. సాధారణంగా ఇన్ని మెట్లు ఎక్కితే అలసట వస్తుంది. కాని చాలామంది భక్తులు చెబుతారు, ఎక్కేటప్పుడు అలసట అనిపించదు, మనసు ప్రశాంతంగా మారుతుంది. కొంతమంది దీన్ని ఆధ్యాత్మిక శక్తి అంటారు. శాస్త్రం మానసిక ప్రభావం అంటుంది. కాని నమ్మకం మాత్రం ఒకటే, మురుగన్ అనుగ్రహం. Thaipusam పండుగ అద్భుతం. ప్రతి సంవత్సరం Thaipusam పండుగ సమయంలో లక్షల మంది భక్తులు శరీరంలో సూదులు గుచ్చుకొని, నాలుకలో కత్తులు పెట్టుకొని, కావడీలు మోస్తూ మురుగన్ దర్శనానికి వస్తారు. అద్భుతం ఏంటంటే, రక్తం వచ్చినా వారికి నొప్పి అనిపించదట. గాయాలు త్వరగా మానిపోతాయట. శాస్త్రం దీనిని ట్రాన్స్టేట్ అంటుంది. కాని భక్తుల నమ్మకం ఆ సమయంలో మురుగన్ మనలో ప్రవేశిస్తాడు అంటారు.
శాస్త్రం ప్రశ్నలు అడుగుతుంది, భక్తి సమాధానాలు ఇస్తుంది. ఇది మానసిక ప్రభావమా లేదా నిజమైన దివ్యశక్తియా? ఎవరి నమ్మకం వారికుంటుంది. కాని ఒక విషయం మాత్రం నిజం. Batu Caves మురుగన్ ఆలయం లక్షల మందికి ఆశ, నమ్మకం, శక్తి ఇస్తోంది. మిత్రులారా, మలేషియా మురుగన్ స్వామి కేవలం విగ్రహం కాదు, అది ఒక జీవంత విశ్వాసం. మీరు ఈ మిస్టరీని ఎలా చూస్తున్నారు? అద్భుతమా, శాస్త్రమా, భక్తియా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి మరిన్ని Sanatana Dharma రహస్యాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం సర్వేజనా భవంతు.